తల్లిదండ్రులందరికీ విజ్ఞప్తి, మీ గంగాధర్ మాస్టర్ నేను ఒక వీడియో పంపించారు. పిల్లలను తరచూ పాఠశాలలు మార్చడం వల్ల ఎలాంటి ఇబ్బందులను పిల్లలు ఎదుర్కొంటారని చెప్పేసి. సో ఈరోజు రెండో వీడియో పంపిస్తున్నాను మీకు. పిల్లలు ఏ విధమైనటువంటి బాధలకు గురవుతున్నారు పాఠశాలను తరచూ మార్చడం వల్ల. మీరు ఒక విషయం గమనించటం లేదు, పిల్లలు చదవటం లేదు చదవటం లేదు అని చెప్పేసి ఏంటంటే అనుకుంటారు. అసలు వాడు చదువుతున్నాడు లేదో మీరు చూడరు. అసలు చూడకుండానే ప్రోగ్రెస్ రిపోర్ట్ తెచ్చేసరికి అందులో మార్క్స్ తక్కువగా ఉన్నాయంటే వీడు చదవలేదు, వీడు పనికిరాడు అని చెప్పేసి పక్కింటి వాడికి మార్కులు బాగా వచ్చాయనుకోండి, ఆడు ఎక్కడ చదువుతున్నాడు తీసుకెళ్ళి అక్కడ పడేస్తున్నారు. ఇలా సంవత్సరానికి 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 పాఠశాలలు మార్చడం వల్ల ఏంటవుతుందంటే, ఒక విద్యార్థి ఒక పాఠశాలలో చదవటానికి, అక్కడున్న వాతావరణాన్ని అర్థం చేసుకోవడానికి, అక్కడ ఉపాధ్యాయులతో ర్యాపోర్ట్ పెంచుకోవటానికి, తిరిగి తనకేమైనా సరే డౌట్స్ వస్తే ఉపాధ్యాయులను అడిగి తెలుసుకోవటానికి, ఆ రకమైన ధైర్యం బిల్డప్ అవటానికి సుమారు ఎనిమిది నెలలు పడుతుందన్నమాట ఒక పాఠశాలలో. సో ఈ విధంగా ఒక పాఠశాలలో మీరు చేర్చారు, ఆ పిల్లాడు ఆ సంవత్సరం అంతా కూడాను ఉపాధ్యాయులతో రిలేషన్స్ మెయింటైన్ చేయడానికి, తనకు డౌట్స్ వస్తే వాళ్ళని అడగటానికి, ఫ్రెండ్స్తో కలిసి జస్ట్ డౌట్స్ క్లారిఫై చేసుకోవటానికి, ఆడుకోవటానికి, పాడుకో ఇలాగా తను ఒక వాతావరణంలో సో అలవాటు పడి కొంచెం అభివృద్ధి చెందుతున్నాడు. ఇక తన డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకుని బాగా చదువుతున్నాడు అనేటటువంటి పరిస్థితులు వచ్చేసరికి మీరు ఏం చేస్తున్నారు, చిన్న విషయానికి అనమాట పక్కింటి వాళ్ళు ఎవరు చెప్తారే, మా పిల్లడు బాగా చదువుతున్నాడు, బ్రహ్మాండంగా ఉంది ఈ స్కూలు, ఇక్కడ జాయిన్ చేసేయండి, అక్కడ పెట్టారేంటి, ఇక్కడ ఇక్కడ ఫీజులు కూడా చాలా ఎక్కువ, ఫీజులు ఎక్కువైతే అక్కడ బాగా చదువు చదువుతున్నట్టు అనమాట అనే ఆలోచనలో తల్లిదండ్రులు ఇప్పుడు ఆ మూసలో వెళ్ళిపోతున్నారు. అది కరెక్ట్ కాదు. అసలు పిల్లాడు అసలు అందుకోగలడా లేదా? ఇక్కడ సైకలాజికల్గా ఏంటంటే పిల్లలు మూడు రకాలు ఉంటారు. హై స్పీడ్, స్పీడ్, కొంచెం స్లోగా ఉండేవాళ్ళు. అసలు మీ పిల్లాడు లేకపోతే ఆ అమ్మాయి స్లోగా ఉందా, స్పీడ్గా ఉందా, హై స్పీడ్లో ఉందా, ఉపాధ్యాయులు చెప్పింది వెంటనే అర్థం చేసుకోగలుగుతుందా, లేకపోతే నెమ్మదిగా అర్థం చేసుకుంటుందా, అసలు అర్థం చేసుకోవటం లేదా, ఇలాంటి విషయాలను మనం ఉపాధ్యాయులను తరచూ కలిసి తెలుసుకొని ఆ మిగిలిన పిల్లలతో అందుకోవటానికి ఏ విధమైన మార్గాలను అనుసరించాలి సార్ అని చెప్పేసి ఉపాధ్యాయులు అడిగి తెలుసుకుంటే తప్పనిసరి వాళ్ళు మీకు చెప్తారు. అంతేగాని పాఠశాలలు మార్చేయటం అనేది ఇక్కడ ఇక్కడి నుంచి తీసేసి ఇంకో దగ్గర జాయిన్ చేయడం, అక్కడి నుంచి తీసి ఇంకో దగ్గర జాయిన్ చేయడం, అది సాల్వేషన్ కాదు. That is not problem salvation. దయచేసి గమనించాలి తల్లిదండ్రులు తల్లిదండ్రులు అందరూ కూడాను పిల్లల యొక్క పరిస్థితులను అర్థం చేసుకొని, వాళ్ళ యొక్క మానసిక పరిస్థితిని అర్థం చేసుకొని మీరు ముందుకు వెళ్ళినట్లయితే, వాళ్ళను ఒకే పాఠశాలలో ఉంచి వాళ్ళ యొక్క అభివృద్ధికి కృషి చేసినట్లయితే వాళ్ళు మంచి ఫలితాలు సాధిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీ గంగాధర్ మాస్టర్ తెలియజేస్తున్నారు. Please follow my advice. Thank you.